కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం ఇందాని గ్రామ పంచాయతీలోని మోకాసిగూడ గ్రామంలో టైగర్ జోన్ రద్దు చేయాలని నిరసన కార్యక్రమం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా నల్ల జెండాను ఎగురవేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కోట్నాక విజయ్ ఆయన మాట్లాడుతూ టైగర్ కారిడార్ పేరిట జీవో నెంబర్ నలభై తొమ్మిదిని వెంటనే రద్దు చేయాలని, లేకుంటే ఆదివాసీ హక్కుల పోరాటాల సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం చేపడతామని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో అటవీశాఖ అధికారుల వలన ఆదివాసులు చాలా ఇబ్బంది పడుతున్నారని, అనుమతుల నెపంతో రోడ్లు బ్రిడ్జిలు లేక చాలా అవస్థలు పడుతున్నారని, ఫారెస్ట్ అనుమతులు అనుకుంటూ ఏజెన్సీ ప్రాంత ప్రజలను ఇబ్బంది పెట్టే ఈ జీవోలను వెంటనే రద్దు చేయకుంటే ఊరుకునే ప్రసక్తి లేదని అన్నారు. స్వతంత్రం రాకముందు భారతదేశాన్ని గోండురాజులే పరిపాలించిన చరిత్ర ఇప్పుడు కూడా ఉందని, అడవిని కాపాడింది ఆదివాసులే అని భారతదేశంలో మూలవాసులు అని చరిత్రనే చెబుతుందని అన్నారు. ఈ జీవో నలభై తొమ్మిది తీసుకొని రాకముందు మూడు వందల నలభై తొమ్మిది గ్రామాల దగ్గర వెళ్ళి అందరి సమ్మతి అడిగి మరీ అడవి శాఖ అధికారులు ఈ బూటకపు అబద్ధపు పత్రమని ఆదివాసీ గ్రామాలను తరలించే కుట్రలు చేస్తున్నారని, కాబట్టి వెంటనే టైగర్ కారిడార్ పేరిట నలభై తొమ్మిదవ జీవోను రద్దు చేయకుంటే రాష్ట్రమంతటా తీవ్ర నిరసనకు దిగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేంది, కేంద్ర ప్రభుత్వాలు అయితేనేంది, ఆదివాసుల మీద ప్రేమే ఉంటే డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో కనీసం ఆదివాసులకు వర్షాకాలం వస్తే వారిని బతుకుతేరు కోసం హాస్పిటల్ పోదామంటే హాస్పిటల్ పోవడానికి బ్రిడ్జ్లు లేవు, కనీసం మెటల్ రోడ్లు లేవు. కానీ భారతదేశంలో మాత్రం four way lines, green field హైవేలు, నేషనల్ హైవేలు అన్ని కూడా నడుస్తున్నాయి. కానీ ఆదివాసులకు మాత్రం కనీసం బతుకుతేరు కోసం హాస్పిటల్ పోదామంటే నేటి వరకు కూడా రోడ్లు లేని వ్యవస్థ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నది. అదే కాకుండా ఎండాకాలం వస్తే కనీసం స్నానం చేసులైతే పక్కకు పోని కానీ కనీసం గుక్కేడు నీళ్లు తాగుదామంటే కూడా నీళ్లు తాగని పరిస్థితుల్లో వందల ఊర్లు ఉన్నాయి. వీటన్నిటి మీద ప్రేమ లేదు. కానీ ఏవైతే పులులు ఉన్నాయో, జింకలు ఉన్నాయో, జంతువులు, అడవి జంతువుల మీద ప్రేమ ఎందుకో వాళ్లకు చాలా బాగున్నది, బాగా ఎత్తున ప్రేమ వాళ్ళు చూపెడుతున్నారు. కానీ ఆదివాసులు మాత్రం ఏమాత్రం కూడా ప్రేమ లేదు. ఇలా మేము తెలియజేస్తున్నాం, స్వతంత్ర భారతదేశం కాకుండా స్వతంత్ర భారతదేశం రాకముందు స్వతంత్రం రాకముందు కూడా ఈ భారతదేశంలో రాజులు పరిపాలించున్నది ఆదివాసీ రాజులే. ఈ భారతదేశంలో మూలవాసులు అంటే ఆదివాసులు అని చెప్పి చరిత్ర చెప్తున్నది. అలాంటి భారతదేశంలో ఎక్కడి నుంచో వేరే దేశాలకు వెళ్ళి వచ్చి ఇలా ఆదివాసులను అంతం చేద్దామనే ప్రక్రియను మానకపోతే తప్పకుండా మేము తెలియజేస్తున్నాం, మాకు ఉద్యమాలు నేర్పించడం ఎవ్వరు ఏం కాదు, కొత్త కాదు. ఉద్యమం ఎట్లా నేర్పాలో మా ఉద్యమకారులు బిర్సా ముండానైతేనేంది, రామ్జీ గోండ్ అయితేనేంది, కుమ్రాం భీమ్ అయితేనేంది, ఏదైతే రాణి దుర్గావతి అయితేనేంది, వాళ్ళందరూ కూడా మాకు ఉద్యమం ఏ బేసులో పోవాలనేది కూడా మాకు నేర్పించిండ్రు. తప్పకుండా కూడా ఈ నలభై తొమ్మిది జీవో నంబర్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా వాళ్ళు చూపెట్టిన అడుగుజాడల్లో ఖచ్చితంగా ఆదివాసులంతా నడిచి స్టేట్ ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా ఖచ్చితంగా మెడలు వంచి అయినా ఈ నలభై తొమ్మిది జీవోని ఖచ్చితంగా రద్దు చేసేదాకా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆగదని మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి చెప్తున్నాం మేము, ఇవాళ మీరు నలభై తొమ్మిది మూడు వందల నలభై తొమ్మిది ఏవైతే విలేజ్ ఉన్నాయో వాళ్ళ దగ్గర పోయి ఈ నలభై తొమ్మిది జీవోలో ఏం మెన్షన్ చేసిందంటే ప్రతి ఊర్లో కూడా మేము గ్రామ సభ సమావేశం చేసినాం, వాళ్ళందరూ కూడా ఫారెస్ట్ క్యాడిఆర్ ని మేము స్వాగతిస్తున్నామని చెప్పి రాసిన బూటకపు మీ సర్వేని కూడా మేము వట్టబయలు చేస్తాం. తప్పకుండా కూడా మేము ఏదైతే చెప్తున్నామో అదే విధంగా మీరు బేసరతుగా నలభై తొమ్మిది జియో నంబర్ని మీరు ఒకవేళ ఉపసంహరించకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి గాని మేము తెలియజేస్తున్నాం. ఆదివాసులు ఒకవేళ ఆదివాసులకు తలకాయ గాని తిరిగిందంటే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ పనిచేయదు, ఏది పనిచేయదు. ఖచ్చితంగా వాళ్ళ హక్కును వాళ్ళు ఎట్లా రక్షించుకోబడ్డాలో వాళ్ళకందరికీ తెలుసు. తప్పకుండా కూడా అదే విధంగా జరుగుతుందని చెప్పి మీకు అందరినీ మేము హెచ్చరిస్తున్నాం. జై తుడుం దెబ్బ, జై తుడుం దెబ్బ, జై తుడుం దెబ్బ, జై కొమరంభీం, జై కొమరంభీం. నలభై తొమ్మిది జీవో నంబర్ను, నలభై తొమ్మిది జీవో నంబర్ను, నలభై తొమ్మిది జీవో నంబర్.